Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునగాక. ప్రియ స్నేహితులారా, ఈ శ్రేష్టమైన సందర్భంలో కూడా ఒక చిన్న కథను మీతో కూడా పంచుకోవాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఒకసారి ప్రపంచంలోనే అత్యధిక ధనికుల్లో ఒకరుగా ఉన్నటువంటి bill gates గారు ఒక హోటల్కి భోజనం చేయడానికి అక్కడికి వెళ్ళాడట. భోజనం చేశారు. ఆ భోజనం చేసేటప్పుడు ఆ భోజనపు బల్లా దగ్గర, ఆ టేబుల్ దగ్గర వెయిటర్ నిలబడి ఆయనకు భోజనం వడ్డించి ఆయనకు కావలసిన ప్రతి ఒక్క అవసరతలు ఆ వెయిటర్ తీర్చిందట. వెయిటర్ తీర్చిన తర్వాత భోజనం అంతా అయిపోయింది. bill gates గారు బిల్లు చెల్లించాలి. వెయిటర్ ఇంతలో బిల్ తీసుకొచ్చారు bill gates గారి దగ్గరికి. ఈ బిల్తో కూడా ఏం చేశారంటే ఆమెకు ఒక ఐదు డాలర్లు టిప్పు ఇచ్చాడట. ఇది బిల్లు కట్టేసాయి, ఈ ఐదు డాలర్లు నువ్వు తీసుకో అని చెప్పి టిప్పుగా ఇచ్చాడట. ఆ ఒక్క వెయిటర్ ఐదు డాలర్లు తీసుకొని ఏదో అసంతృప్తిగా ఆ bill gates వైపు అలా చూస్తుందంట. చూస్తూ ఉంటే వెంటనే bill gates గారు, ఏమైంది, ఎందుకు అలా అసంతృప్తిగా ఉన్నావు అని ఆ ఒక్క వెయిటర్ను అడిగాడట. అడిగిన వెంటనే వెయిటర్ ఇలా సమాధానం చెప్తుంది, సార్, నిన్న మీ అమ్మాయి గారు, మీ కూతురు గారు ఇదే టేబుల్ దగ్గర కూర్చున్నారు. నువ్వు ఎక్కడైతే కూర్చొని భోజనం చేశావో అదే టేబుల్ దగ్గర మీ కూతురు గారు కూడా కూర్చున్నారు. ఆమెకు నేను సర్వ్ చేశాను, అన్నము పెట్టాను, ఆమెకు కావలసిన ప్రతి అవసరతలు తీర్చాను. అయితే ఆమె భోజనం ముగించుకున్న తర్వాత బిల్ చెల్లించాక నాకు వంద డాలర్లు ఇచ్చిపోయింది సార్. వంద డాలర్లు నాకు టిప్పుగా ఇచ్చింది. మీరు ఆమె తండ్రి కదా, ఎందుకు ఇలా ఐదు డాలర్లు తక్కువగా ఇచ్చారు సార్ అని ఆశ్చర్యంగా ఆ ఒక్క బిల్గేట్స్ను అడిగిందనంట. అందుకు bill gates గారు ఒక్కసారిగా పకపకా నవ్వుతూ చిరునవ్వుతో ఒక మాట అన్నాడంట. ఏమీ లేదమ్మా, ఇదిగో నీకు వంద డాలర్లు ఇచ్చారని చెప్తున్నావే నా కూతురు. నా కూతురు యొక్క తండ్రి ప్రపంచములోనే ధనవంతుల్లో ఒకరు కాబట్టి ఆమె వంద డాలర్లు ఇచ్చింది. కానీ నేను ఐదు డాలర్లు ఇవ్వడానికి కారణమేంటో తెలుసా? నా తండ్రి సాధారణంగా కట్టెలు అమ్మే వ్యాపారి.
కాబట్టి నాకు డబ్బు విలువ తెలుసు తల్లి, కాబట్టి నేను ఇంతే ఇవ్వగలను అని ఆమెతో చెప్పి వెళ్ళిపోయాడట. ప్రియా స్నేహితులారా, వింటున్నారా? ఈ చిన్న కథలో ఉన్నటువంటి నీతి ఏంటో తెలుసా? మనము ఎక్కి వచ్చిన మెట్టును ఎప్పటికీ మరవకూడదు. మన అనుభవమే మన మొదటి గురువు అన్నది మనకు తేట తెలివిగా తెలుస్తూ ఉంది. bill gates గారు ప్రపంచంలోనే అత్యధికమైన ధనికులలో, డబ్బు కలిగిన వారిలో ఈయన ఒకరు. అయితే ఈయన కుమార్తె ధనవంతుని కూతురు. కానీ bill gates గారి యొక్క తండ్రి గారు సాధారణముగా కట్టెలు అమ్మే వ్యాపారి అట. ఆ వ్యాపారి కుమారుణ్ణి నేను, కాబట్టి నేను ఎంతగా కష్టపడి వచ్చానో నాకు తెలుసు, ఆ డబ్బు విలువ నాకు తెలుసు, నేను నడిచి వచ్చిన నా దారి నాకు తెలుసు అని చెప్పి చిరునవ్వుతో ఆమెకు సమాధానము చెప్పి ఐదు డాలర్లు టిప్పు ఇచ్చి వెళ్ళిపోయాడట. ప్రియ స్నేహితులారా, ఈ యొక్క కథనంలో ఉన్నటువంటి సత్యము మనము కూడా నేర్చుకోవాలి. ఇందులో ఉన్నటువంటి నీతి మన జీవితాల్లో కూడా నిత్యము అవలంబిస్తూ ఉండాలి. ఎలా అయ్యానంటే, చాలామంది ఈ దినాన ఉన్నత స్థితిలో ఉన్నారు దేవుని మహాకృపను బట్టి. చాలామంది ఈ దినాన భవనాలు, ఇళ్ల స్థలాలు, అత్యధికమైన డబ్బు, బంగారం ఆభరణాలు అన్నీ ధరించుకున్నారు. చాలామంది ఉన్నతమైన చదువు చదవగలిగారు, ఉన్నతమైన మందిరములు కట్టగలుగుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా దేవుని కృపను బట్టే. అయితే నేనేమంటానంటే, నీవు నడిచి వచ్చిన ఆ ఒక్క దారి నీకు తెలుసా? ఈరోజు ఉన్నత స్థానంలో ఉన్నానులే అని చెప్పి గంతులు వేస్తున్నావేమో, కానీ ఒక దినాన ఆ ఒక్క రూపాయి కోసం ఎన్ని అగసాట్లు పడ్డావో ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకుందాం, ఒకసారి రిమైండ్ చేసుకుందాం. నీ తల్లిదండ్రులు ఎంతగా కష్టపడి నిన్ను పెంచారో, నీ తల్లిదండ్రులు ఎంతగా నలిగి నీకు ఈ యొక్క స్థితిని అమర్చారో ఒక్కసారి ఆలోచించకూడదు. ప్రియ చెల్లి, తమ్ముడు, my dear brothers and sister, ఈరోజు ఉన్నత స్థానంలో ఉన్నటువంటి నీవు అనుభవిస్తున్నటువంటి ఆ స్థితి ఎలా వచ్చిందో ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకోకూడదు. నీవు ఈ దినాన చక్కటి భోజనం భుజించగలుగుతున్నావు, చక్కటి పానీయం తాగగలుగుతూ ఉన్నావు, రకరకాల వంటలు తినగలుగుతూ ఉన్నావు.
విలాసమైన భవనాల్లో తిరగలుగుతూ ఉన్నావు, విందులు వగైరాలు చేసుకోగలుగుతున్నావు. కానీ ఒకప్పుడు నీ తల్లిదండ్రులకు అవి లేవే. ఒకప్పుడు నీ తల్లిదండ్రులు పట్టు వస్త్రాలు ధరించలేదే. చినిగిపోయిన బట్టలతో వెట్టి సాకిరి చేసి నిన్ను పెంచారే. మరి నీవు ఆ స్థితిని మర్చిపోయి ఈరోజు గంతులు వేస్తున్నావేమో. ఒక్కసారి జ్ఞాపకము చేసుకుని ప్రభు ఇచ్చినటువంటి ఈ స్థితిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆత్మీయ బాటలో ముందుకు సాగకూడదు. అలా చేస్తే ప్రభువు ఇంకనూ నిన్ను ఆశీర్వదించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించక నీ జీవితంలో ఇంకా ఆ ఒక్క కృతజ్ఞతా అనుభవంలోనికి నువ్వు రాకపోతే ప్రభువారు నిత్యముగా నీ ఆశీర్వాదాన్ని ఒకసారి కొట్టిపడవేస్తాడు. జ్ఞాపకము తెచ్చుకో my dear అన్నయ్య, జ్ఞాపకము తెచ్చుకో my dear చెల్లి. ఈరోజు అన్నీ ఉన్నాయని గంతులు వేస్తున్నావేమో, అన్నీ ఉన్నాయి అని చిందులు వేస్తున్నావేమో, ఇక నాకేముందులే, సమస్తము జరుగుతున్నాయి అని నీవు వీలలు వేస్తున్నావేమో. కానీ కానీ నీకు ఆ స్థితి రావడానికి నీ తల్లిదండ్రులు ఒకప్పుడు నలిగారు. కడుపు కాల్చుకొని మంచి నీళ్లు తాగి వారు నిన్ను పోషించారు. నీకు మంచి ఆహారము పెట్టి, నీకు మంచి పానీయము పెట్టి వారు కడుపులు కాల్చుకున్నారు. నీకు మంచి వస్త్రము తొడిగించి వారు సరి అయిన వస్త్రాలు లేక వారు ఎండలో ఎండారు, వానలో తడిచారు, ఎంతగానో నలిగిపోయారు. మరి ఒక్కసారి వారి గురించి ఆలోచన చేసి ఆ పాత స్థితి ఒకసారి జ్ఞాపకం చేసుకుని, ప్రభువా అలా ఉన్న నన్ను ఇలా తీసుకువచ్చావయ్యా అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ముందుకురా my dear sister. ఈ సందర్భంగా ఒక మాటను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. దావీదు ఒకప్పుడు గొర్రెలు కాసుకున్నటువంటి వ్యక్తి, కానీ ఈరోజు ఇశ్రాయేలుకు రాజుగా ఉన్నానని ఆయన దేవుని సన్నిధిలో ఒక మాట పలుకుతున్నాడు. అయ్యా, ఇంతగా హెచ్చించుటకు నేను ఎంతటి వాడనయ్యా అని. నల్లి వంటి నేను ఇంతగా నీవు హెచ్చించడానికి నేను అర్హుణ్ణి కాదు ప్రభు అని ప్రభు సన్నిధిలో పలుకుతున్నాడు. ఒకప్పుడు ఎండకు ఎండాడు, గొర్రెల వెంబడి తిరిగాడు, దుడ్డు కర్ర పట్టుకున్నాడు, ఈరోజు ఎండలో కాదు, రాజభవనాల్లో తిరగడానికి దేవుడు కృప చూపించాడని, ఒకప్పుడు కండవ కట్టుకున్న వ్యక్తికి ఈరోజు రాజా కిరీటం పెట్టుకోవడానికి కృప చూపించాడని, దుడ్డు కర్ర పట్టుకున్న నాకు రాజదండం పట్టుకునే అర్హత నా ప్రభు ఇచ్చాడని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనస్ఫూర్తిగా ఇంతగా హెచ్చించుటకు నేను ఎంతటి వాడనయ్యా, ఏ పాటి వాడనయ్యా అని చెప్పి ప్రభు సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలుగుతూ ఉన్నాడు. మరి దావీదు కంటే మనమేమి గొప్పవారమి కాదు కదా. కాబట్టి ఇకనైనా మార్పు చెంది దేవుని యందు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ భయభక్తులు కలిగి జీవించడానికి ప్రయత్నము చేద్దాం. అట్టి కృప సమాధానము నా దేవుడు మన యావన మందికి దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్.